Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం గం గణపతి నమ. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే. కాలపురుషాంగాల గురించి, పురుషాంగాల్లో మనకి చతుర్థ రాశి ఏది వస్తుంది అని అంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి అంటే ఇంగ్లీష్లో చెప్తాం క్యాన్సర్. సో ఈ రాశి అయినా లగ్నానికైనా అధిపతి చంద్రుడు. చంద్రుడు చా అన్ని ప్లానెట్స్ కంటే, అన్ని గ్రహాల కంటే చంద్రుడు మనకి జాతక చక్రంలో వీక్ అయిపోవద్దు. ఎందుకు వీక్ అయిపోవద్దు అని అంటే చంద్రుడు మనసో జాత అని అంటాం. అంటే మనస్సు కారకుడు చంద్రుడు అన్నమాట. ఎవరికైనా మనస్సు కారకుడు. మనం లగ్నం అంటే మన శరీరం, రాశి అంటే మన మనస్సు. సో ఎవరికైనా కానీ మనస్సు చాలా చక్కగా ఉంటేనే కదా ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ వాళ్ళు మన మైండ్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. సో ఇది మెయిన్ కదా. సో అది కనుక వారికి జాతక చక్రంలో కనుక ఏ అష్టమంలోనో ఏ రాహుతో అయినా, చంద్రుడు రాహుతో కనుక ఉన్నట్టయినా, లేకపోతే కేతుతో పాటు ఉన్నాడు చంద్రుడు, లేదా శనితో పాటు ఉన్నాడు. శనితో అని అంటే మనకి పునఃయోగం అంటాడు. అంటే ఏదైనా మొదలు పెట్టినా మళ్ళీ మళ్ళీ చేయటం, మళ్ళీ మళ్ళీ చేయటం, పునః అంటే మళ్ళీ రిపీట్ అవటం అనమాట. సపోజ్ ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నారు, చంద్రుడు శనితో పాటు ఉన్నట్టయితే చెప్తున్నాను, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు, ఆ పదే పదే వాళ్ళకి వెళ్ళటము, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వటము, రావటము, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వటము, రావటము, కానీ వీరికి ఆ సక్సెస్ అనేది తొందరగా రాదు చంద్రుడు కనుక శనితో. అలాగే ఉద్యోగ కాకుండా వివాహానికి ప్రయత్నాలు చేస్తున్నారు, ఆటంకాలు రావటం, వివాహానికి అన్ని సన్నిద్ధం అయిపోతారు, మొత్తం పెళ్లి చూపులు అయిపోతాయి, అన్నీ అయిపోతాయి, కానీ ఊరికూరికే సక్సెస్ రాదు. సో ఇది ఆ చంద్రుడు సరిగ్గా లేకపోతే, అంటే చంద్రుడు కుజుడితో పాటు లేదా శని, చంద్రుడు శనితో పాటు ఉన్న లక్షణం అనమాట. అలాగే చంద్రుడు కేతుతో పాటు ఉంటే కనుక మనసు చంచలం, మనసు ఎర్రది, ఆ తొందరగా కాన్సన్ట్రేషన్ ఉండకపోవడము, వారు తొందరగా ఏ పని చెప్పినా కానీ చాలా ఎక్కువగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్, పొసెసివ్నెస్. ఒక వ్యక్తి భార్యాభర్తలైనా కానీ భార్య కన్నా భర్త కన్నా ఈ స్పౌస్లో ఎవ ఏ ఒక్కరికైనా ఈ కాంబినేషన్ ఉంటే కనుక తన భర్త తను చెప్పినట్టే వినాలి, లేకపోతే తన తను చెప్పే నడవడిలోనే ఉండాలి అన్న ఉద్దేశం చంద్రకేతు కాంబినేషన్ ఉంటుంది. అది కూడా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు వెరీ ఇంపార్టెంట్. చంద్రుడు కనుక తన సొంత రాశిలో లేదా వృషభ రాశిలో ఉన్నాడు అని అంటే మటుకు ఈ లక్షణం అలా ఉండదు వాళ్ళకి. సో ఓకే, మనం ఇది చూసుకోవాలి. అలాగే నేను మళ్ళీ చెప్తున్నాను, మనకి దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి, ఆ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి. చంద్రుడు కర్కాటక రాశి వారికి గురు యోగ కారకుడు, గురు యోగ కారకుడు కుజుడు దశమాధిపతి అవుతాడు, వృత్తి వ్యాపారానికి కారకుడు కుజుడు అవుతాడు. సో ఆ కుజుడు ఎలా ఉన్నాడు అది మనం గమనించినట్టయితే వీరు ఖచ్చితంగా ప్రొఫెషనల్ లైఫ్ లో కూడా ఎలా ఉంటది అని మనం చెప్పచ్చు. కుజుడు కనుక దశమంలోనే దిగ్బలంలోనే ఉన్నాడు అని అంటే వీరు ఖచ్చితంగా డిఫెన్స్ లోకి, ఆర్మీలోకి, నేవీలోకి, ఎందుకంటే చంద్రుడు వాటర్ కారకుడు కూడా. సో అది కనుక మేషంలో ఉండుంటే మటుకు డిఫెన్స్, నేవీ దాంట్లో అయితే చాలా చక్కటి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కుజుడు కనుక మకర రాశిలో ఉన్నట్టయితే ఉచ్చ పొందుతాడు అక్కడ కుజుడు. సో అలా పొందుంటట్టయితే మంచి మంచిగా ఆ ఆర్మీలోనో నేవీలోనో ఏదో మంచి హై పొజిషన్, హై డిగ్నిటరీలోకి వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే చంద్రుడు కనుక బాగా ఉన్నాడు అని అంటే వీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు, చాలా అంటే చాలా బ్యాలెన్స్గా. ఎవ్వరు ఎదుటి వాళ్ళు ఎంత వీరిని క్రిటిసైజ్ చేసినా, కమెంట్ చేసినా కానీ, ఏ చేసినా కానీ బ్యాలెన్స్గా ఉండటము, అంత తొందరగా రియాక్ట్ అవుతే అవ్వరు కూడా. అలాగే ఇంకోటి ఏంటంటే మేకపోతు గంభీరత్వం అంటాం కదా, సో అలాంటిది వీరికి ఎండ్రకాయ అంటాం. కర్కాటకం అంటేనే ఎండ్రకాయ. అంటే చూడటానికి భయంకరంగా కనిపిస్తారు, కానీ లోపల నుంచి అయితే చాలా మృదు స్వభావం. ఎండ్రకాయ చూడండి, మనం చూడడానికి భయంకరంగా ఉంటుంది, కానీ చిన్న అలికిడైనా చిన్న చప్పుడైనా ఎదుటి నుంచి వచ్చిందని అంటే గబుక్కున ఆ మట్టిలోనో లేకపోతే ఆ నీటిలోనో దా దాగుతుంటుంది దాక్కుంటుంది. సో అలాంటి స్వభావం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి లక్కీ కలర్ కూడా తెలుపు. మనకి అక్కడ శుక్రుడికి కూడా చెప్పాము తెలుపు అని చెప్పేసి, కానీ అక్కడ మెటాలిక్ వైట్, ఇక్కడ ఏంటంటే మిల్కీ వైట్. డిఫరెన్స్ ఉన్నాయి కదా మనకి, వైట్లో కూడా ఎన్నో వైట్స్ ఉంటాయి కదా, ఎన్నో తెలుపు కలర్లు ఉంటాయి కదా. సో అలాగా వీరికి పాల తెలుపు, పాల నురుగులు తెలుపు ఉంటుంది, అది వీరికి లక్కీ కలర్ అవుతుంది. అలాగే వీరు కనుక రాజరాజేశ్వరి ఆరాధన చేసుకున్నట్టయితే మంచి సక్సెస్. ఇంకోటి ఏంటంటే కర్కాటక లగ్నం వారికి, కర్కాటక రాశి వారికి సప్తమాధిపతి శని అవుతాడు. శని భగవానుడు కనుక చాలా చక్కటి పొజిషన్లో ఉండే మటుకు వీరికి అనుకూలమైన స్పౌస్ రావటానికి కూడా చాలా అనుకూలం ఉంటుంది. సో ఇది కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నం వారి స్వభావాలు, లక్షణాలు. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
కాలపురుషాంగంలో పంచమ రాశి అయిన సింహరాశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో వారు పుట్టిన వాళ్ళైనా కానీ, సింహరాశిలో సింహ లగ్నంలో జన్మించిన వాళ్ళు, వారి స్వభావాలు, వారి కారకత్వాలు, ఆ రాశి కారకత్వాలు ఎలా ఉంటాయి మనం తెలుసుకుందాం. సింహం అంటేనే అందరికీ తెలిసిందే లయన్. ఆ లయన్ ఎలా ఉంటుంది అందరికీ తెలిసిన విషయమే. ఆ యాటిట్యూడ్ అయినా, ఆ గాంభీరత్వం అయినా, ఆ ఏమంటారు గ్రౌండెడ్ అయితే అస్సలు ఉండరు సింహరాశి వాళ్ళు. సింహలగ్నం వాళ్ళు అయితే ఆ ఈగో అయినా యాటిట్యూడ్ అయినా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఆ రవి లగ్నాధిపతి రవి అవుతాడు, లగ్నాధిపతి అయినా రాశ్యాధిపతి అయినా రవి అవుతాడు. ఈ రవి కనుక మంచి ప్లేసెస్లో ఉంటే మటుకు కొద్దిగా ఏమంటారు ఎదుటి వ్యక్తిని గౌరవించడము, వారితో వారికి సరి సమానమైన వ్యక్తి అవుతేనే వారు ఆ వ్యక్తితో మాట్లాడడానికి లేదా ఆ వ్యక్తితో కాంట్రాక్షన్ ఇంటరాక్షన్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. వారికి సరిపోరు, వారికి తగ తగ తూలడు తూలరు అని అంటే మటుకు ఎనీ ఛాన్స్ వారితో ఏమంటారు కాంటాక్ట్స్ కూడా పెట్టుకోరు. అలాగే సింహరాశి అని అన్నాం కదా, రవి అన్నాము. రవి రాజు మొత్తం కాలపురుషాంగంలో రవి రాజు అవుతాడు. ఈ రాజు ఎలా ఉంటాడు అందరికి తెలిసిందే మటుగా. సో ఆ వెలుగునిచ్చే కారకుడు రవి. రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనసు కారకుడు అని అనుకున్నా కదా, ఇక్కడ రవి ఏంటంటే ఆత్మకారకుడు. ఈ రవి మనకి జాతక చక్రంలో ఎక్కడున్నాడు దాన్ని బట్టి ఆ రాశి కారకత్వాలు కూడా ఈయన చాలా వెరీ పవర్ఫుల్ కదా, కింగ్ లయన్ ఆ ఈ సింహరాశి వారు కదా, సింహలగ్నం వారు కూడా కదా. సో వీళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీస్ అట్రాక్షన్ తొందరగా వీళ్ళు చేసుకుంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రవితో పాటు ఇన్ జనరల్గా నా నేను చూసిన జాతకాల్లో వందకి తొంభై ఎనభై తొంభై రవి బుధుడితో పాటే ఉంటాడు. సో బుధుడు కారకత్వాలు వచ్చేస్తాయి, రవి కారకత్వాలు వచ్చేస్తాయి. రవి గాంభీరత్వం, ఆ ఏమంటారు ప్రౌడ్, ప్రైడ్, ప్రిజుడిస్ అంటాం కదా, అలాంటి అన్నీ కూడా ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఉంటాయి. సో అలాగే ఆ బుద్ధి జ్ఞానం కూడా వీళ్ళకి బుధుడు ఉంటాడు కదా పక్కన, ఏ ఏ లగ్న ఏ రాశి అధిపతి అయినా ఏ గ్రహం ఉన్నా కానీ ఆ క్వాలిటీస్ ఈయన మొత్తం అట్రాక్ట్ చేసేసుకుంటాడు. మళ్ళీ డిగ్రీస్ చూసుకోవాలి, పది డిగ్రీస్ లోపల ఉంటే ఏ గ్రహాన్నైనా తిను ఆకట్టుకునేది, వాళ్ళ క్వాలిటీస్ మొత్తం ఈయన లాగేసుకుంటాడు అనమాట. సో అంత పవర్ఫుల్ మనకి సింహరాశి సింహలగ్నం వారు. వీరి కనుక రవి పాడైపోయినట్టయితే, అంటే ఏ అష్టమంలోనో రాహుతో పాటు ఉండడమో, లేకపోతే రవి కేతుతో పాటు ఉండడం, రవి రాహుతో పాటు ఉంటే మనకు అది కూడా అష్టమంలోనో ఏ నవమంలోనో శనితో పాటు చూడబడుతున్నాను అని అంటే ఖచ్చితంగా అది మనకి పితృదోషం కిందనే మనం చూసుకోవాలి. అలాగే రవి కనుక చక్కటి పొజిషన్లో ఉన్నాడు అంటే ఏ ఉచ్చులో మేషరాశిలోనే ఉన్నాడు లేదా సింహరాశిలోనే ఉన్నాడు, చక్కగా ఉన్నాడు అని అంటే మటుకు వీరికి మంచి వృత్తిలో వృత్తిలో హయ్యర్ పొజిషన్ అనమాట. ఏ ఐఏఎస్ లేదా ఏదన్నా సివిల్ సర్వీసెస్లో ఉంటే హయ్యర్ కేటగిరీలో ఉండడం, అంటే మేషరాశి వీరికి ఉచ్చరాశి కాబట్టి, అలాగే సింహరాశిలో ఉన్నంటే కూడా కూడా వీరికి మంచి రాశి అవుతుంది కాబట్టి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, చక్కగా డామినెంట్ క్యారెక్టర్ కేటగిరీస్ ఉంటాయి. వీరు జనరల్ మేనేజరు లేకపోతే ఇంకేదైనా హయ్యర్ పొజిషన్లో కలెక్టర్ లాంటి పొజిషన్లో ఉన్నట్టయితే కూడా వీరు తన కింద వాళ్ళతో ఎలా పని చేసుకోవాలి, ఎలా చేసుకుంటే వీరు నాకు పని చేసి పెడతారు, నేను ఏమంటే వీరు లొంగిపోతారు నాకు అనే స్వభావం కూడా తత్వం కూడా వీరికి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో వీరు ఇన్ జనరల్గా మంచి డాక్టర్స్ ప్లస్ ఈ సివిల్ సర్వీసెస్ సర్వీసెస్లో మంచి దిట్ట అయిన వాళ్ళు, లేదా మంచి ఫైనాన్స్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో హయ్యర్ పొజిషన్స్, హయ్యర్ అథారిటీస్. ఇప్పుడు మనకి రవి ఆ లగ్నాన్ని వారికి ఆ రాశి వారికి చాలా చక్కటి పొజిషన్లో ఉంటేనే మటుకు ఈ వృత్తిలో ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది. వీరికి కూడా వ్యాపారం అంతగా వీరికి నప్పదు. ఎందుకంటే చెప్పా కదా, వ్యాపార ధోరణి అన్నప్పుడు మాటలతో చాకచక్యంతో పనులను చేసుకోవాలి, కానీ అది వీరికి ఉండదు. ఆ గాంభీరత్వము ఇవన్నీ ఉంటుంది, గ్రౌండెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండరు, కస్టమర్స్ అట్రాక్షన్ అసలే ఉండదు. సో ఎలాగ వీరికి వ్యాపారం? సో ఏంటంటే మనము ఈ సింహరాశి సింహలగ్నం వారికి వ్యాపారంలో వెళ్ళకపోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు. సో వృత్తి వ్యాపారాల్లో చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీరికి సప్తమాధిపతి కూడా శని అవుతాడు కాబట్టి చాలా చూసి ఎంచుకోవడం చాలా మంచిది వీరు తమ భాగస్వామ్యం. అలాగే వీరికి ఇష్టమైన కలర్ లక్కీ కలర్ అంటాం కదా, అది ఆరెంజ్ కలర్, నారింజ కలర్ అంటాం. ఎరుపు కూడా, పసుపు వర్ణం కలర్ కూడా వీరికి లక్కీ కలర్స్ అవుతాయి. ఇది ఈ సింహరాశి సింహ లగ్నం వారి స్వభావాలు, కారకత్వాలు.